మైక్ టెస్టింగ్ వన్ టూ త్రీ ఈడేంద్ర ఇప్పుడు కచేరీ మొదలు పెడతాడా ఏంది సోదర సోదరి మల్లారా ఎంత హ్యాండ్సమ్ గా ఉండి సోదరి అంటే ఎవరో పలకరేమో సార్ కరెక్ట్ ఎవరి మర్చిపోయి మోల్ ఉన్న ముసలోడా త్వరలో గోడ మీద ఫోటో పోయే పోటర్ పండు అందమైన కాంత ఆమె మీద కన్నేసిన కాంతారావు వినండి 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 నా పేరు భీమా భీమానా మరి అదేది నీలాగే ఒకటి అడిగాడు వాడి గోచిలో దూర్చా కావాలంటే చెప్పు తీసుకొస్తా థ్యాంక్స్ మీ అందరికి ఒక ఆఫర్ ఇస్తున్నా ఇక్కడ నుంచి మీ ఏ వస్తువు దొంగిలించబడినా పోలీస్ స్టేషన్ వచ్చి కంప్లైంట్ ఇవ్వండి ఆ పోలీస్ స్టేషన్ కదే మా డబ్బులు అవుతాయి మేము పోలీసులు నమ్మావు నమ్మ నమ్మ అయితే నువ్వు నమ్మకు నిమ్మకాయ నాకు మిగతా వాళ్ళందరూ పోలీస్ స్టేషన్కి వచ్చి మీ దొంగిలించబడ్డ వస్తువుల విలువ క్యాష్లో పట్టుకెళ్ళండి ఏ వస్తువు పైన క్యాష్ లో ఇస్తారా మన కంప్లైంట్ ఇచ్చిన కస్టమర్ దగ్గర మనమే డబ్బులు అవుతాం ఈడేంట్రా తిరిగి చేస్తానంటాడు ఏది పోయినా ఇస్తారా సార్ నీ పెళ్ళాం పోతే తిరిగి తీసుకురాలేండ్రోయ్ అది పోతే నేనే కంప్లైంట్ ఇవ్వను ఇది కరెక్ట్ ఇస్తే నేను బొక్కలో ఏను ఏ దొంగనా కొడుకనే తప్పుగా కంప్లైంట్ ఇస్తే తుప్పుపట్టిన పట్టిన రాడు అటు పార్క్ చేస్తా ఈ ఆఫర్ నేటి నుంచి నేను ఈ ఊర్లో ఉన్నంత వరకు మీ సౌలభ్యం కోసం ఆలసించిన ఆశాభంగం వదిలేసినోడు బోడిలింగం సార్ ఏదైనా దొంగతనం జరిగిందని వచ్చి ఇక్కడ కంప్లైంట్ ఇస్తే డబ్బులు ఇస్తారంట కదా సార్ ఓ రావు గారు కస్టమర్ వచ్చారు రెంటారండి ఏంట్రా మళ్ళా మాట్లాడుతున్నాడు చెప్పండి అయ్యా గీతానగర్ రూట్లో ట్వల్వ్ బీ బస్సులో నా పర్సు దొంగలించేశారు సార్ పిక్ ప్యాకెటా అవును సాలి దయాలేదు దొంగ నా కొడుకులు మిమ్మల్ని దునుక్కుంటూ పోయింది మిస్టర్ ఓల్డ్ బాయ్ సార్ పర్సులో ఎంత ఉంది టెన్ థౌజండ్ సార్ టెన్ థౌజండ్ రావు గారు సార్ టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రాయండి ఎందుకు ఓల్డ్ బాయ్కి న్యూ పాస్ కొనివ్వాలి కదా థ్యాంక్ యూ సార్ రాయండి సార్ రాస్తున్నావు సార్ కొత్త పర్స్ కూడా రాయండి అది కూడా రాస్తున్నాం అలాగే సార్ మంజు నీ ఎంట్రీ కోసం ఆపాల గోపాలం వెయిట్ అయ్యింది ఎంట్రీ అనగానే స్లో మోషన్ లో వస్తే జీ మీద కొడతాను రోయ్ చెప్పు పటేలా నీ గోల్డెన్ హ్యాండ్ తో ఈ ఓల్డ్ బైక్ సెటిల్మెంట్ ఇగో పెద్ద నువ్వు ఏదం బేఫీ కరు ఇక వాటు లాభం అవు రావు సాబ్ మీ వాళ్ళందరినీ నిలిచి ఆటోగ్రాఫ్ పెట్టి ఎందుకు ఎందుక పటేలా జర చెప్పు సెటిల్మెంట్ చేసామని విట్నెస్ రావు అందుక అయితే పెడతాంలే పెడతాం రావు సాబ్ నెక్స్ట్ వీక్ మీరు నా తానా తీసుకున్న పది ఐదు వందల రూపాయలకు గాను మితితో గలుపుకొని పదిహేను వేల ఐదు వందల రూపాయలు కడతారని పూర్తి స్పృహతో దస్తఖత్ చేసినందుకు ధన్యవాదములు సార్ ఈ డబ్బులు మేమంతా కట్టారు సార్ ఒక మెకానిక్ రిపేర్ చేయకపోతే పే చేస్తారా ఒక డాక్టర్ వైద్యం చేయకపోతే పే చేస్తారా మరి ఉద్యోగం చేయని పోలీస్కి జీతం ఎందుకు పే చేయాలి సిగ్గులేదా మీకు ఆయన వదిలేసి ఉంటారులే కంప్లైంట్ ఇవ్వటానికి వచ్చాను కస్టమర్లా ట్రీట్ చేస్తారా మనం వాళ్ళకు ఉపకారం చేయపోయినా పర్లేదు ఉద్యోగం చేస్తే చాలు ఆఫ్టర్ ఆల్ పిక్ సార్ ఒక మిడిల్ క్లాస్ వాడు నెలంతా కష్టపడి జీతం తీసుకున్నాక అది పిక్ పాకెట్ అయిపోతే వాడు కట్టాల్సిన కరెంట్ బిల్ వాటర్ బిల్ మెడికల్ బిల్ పాల బిల్ ఏది కట్టలేక ఖాళీ పాకెట్తో నిలబడితే ఎలా ఉంటుందో తెలుసా నెల గడవటానికి బయట అప్పు చేస్తే అప్పు కట్టలేక అప్పు ఇచ్చిన రోజు ఇంటి ముందు ఆడవాళ్ళని తప్పుగా మాట్లాడుతుంటే మన తల దించుకొని నిలబడితే ఎలా ఉంటుందో తెలుసా ఆఫ్టర్ ఆల్ అంటే ఆఫ్టర్ ఆల్ బలిసిన ఇంట్లోనో బ్యాంక్ లోనో లూటీ జరితే పెద్ద కేసు పిక్ పాయింట్ అయితే పెట్టి కేసు కాదు క్రైమ్ సైజ్ బట్టి మన వాళ్ళకి సర్వీస్ ఇవ్వకూడదు రావు గారు పబ్లిక్ సర్వీస్ ఇస్ ఎ సీరియస్ డ్యూటీ దొంగతనం జరిగితేనే మధ్య తరగతి సగం చచ్చిపోతాడు అలాంటి వాడి దగ్గర లంచం తీసుకోవటం అంటే శవం మీద చిల్లర ఏర్కోవటం లాంటిది పోయిన వస్తువుని ఆ దొంగని పట్టించే ఇంట్రెస్ట్ ఉంటేనే మీకు జీతాలు వస్తాయి లేదంటే మీతోనే ఆ డబ్బు దాని వడ్డీ కూడా కట్టిస్తా అర్థమైందా అర్థమైంది సార్ అర్థమైంది రావు గారు బీ టోల్ రూట్ లో దొంగతనం జరిగిందంటే ఆ రంగా కాని అర్జెంట్ వెళ్ళి నేను తీసుకొని వస్తాను అంతవరకు పెద్ద ఇక్కడే ఉంచండి సార్ ఇక్కడే ఉండండి సార్ నేను వచ్చేస్తా ప్లీజ్ సార్ మీరు కూడా ఇక్కడే ఉంచారు వెళ్ళకండి సార్ రంగా రంగా సార్ ఇక్కడ వచ్చావా సాయంత్రం కమిషన్ పంపిస్తాను కదా కమిషన్ కాదు రాని అయ్యా మా కొత్త ఎస్ఐ మాకు మిషన్ ఇంపాసిబుల్ పెట్టాలే అవును బీటోల్ బస్సులో లో కొట్టేసిన పర్స్ ఎక్కడ పెట్టావు నా లుంగిలో ఉంది ఇలిగే కాదు చిన్నోళ్ళిగేలా ఉంది ఉదరే అది ముందు చెప్పించావు ఈ హరావులు ఏం తీసుకెళ్తే తెలీదు తీసుకురాబా ఇవన్నీ ఎన్ని బస్సుల్లో కొట్టావురా ఒక బస్సే ఒకటే బస్సా నువ్వు మామూలుడి కాదురా ఏంటిది ముక్కు పుడక ఎలా కొట్టేసావురా మిడ్డి పాప చిడ్డి రాజా ఒకరికొకరు సెల్ ఫోన్ లో సొల్లు ఆ గ్యాప్ లో లాగిసా నువ్వు పెద్ద గజ దొంగ పరిస్థితి డబ్బులు ఉన్నాయంటే ఇదే అనుకుంటా అదే అమ్మాయి దొరికింది పరిస్థితి సరేరా రా థ్యాంక్ యూ వెళ్ళొస్తా ఓకే

సార్ పదివేలు ఎందుకోండి సార్ అన్న పేపర్ ఇగో చూనా సార్

అన్నా నీకోసం స్పెషల్ టీ ఏం చదువుతున్నారా చదువా గవర్నమెంట్ స్కూల్లో వసతులు లేవు ప్రైవేట్ స్కూల్లో చదివేంత డబ్బు నా దగ్గర లేదు నేను ఒక అనాథనన్నా బతకాలంటే చాయ్ అమ్ముతూనే బతకాలి వస్తున్నా రే குணொணட்டு செய்கால zat navy大的 ப championsகால bubble. zerப் loosuluய transcotchedi kitaыеக்கலிidal. தெ chantingifting Cohற tube? கacceptable Rings Katться Над pathogens రావు గారు కనుక్కోండి ఏంటి జాతకం అలాగే సార్ ఏం చూస్తున్నావు అమ్మా తాత నాకు ఒక ఇన్ఫర్మేషన్ కావాలి తాతనా ఫోన్ వైబ్రేషన్ లో ఉన్నట్టు చేయి వణుకుతుంది నువ్వు యంగా కరెక్టే ఏం కావాలి నాకు ఈ సిటీలో ఉన్న బెస్ట్ రౌడీ కావాలి ఇక్కడికి రౌడీల మీద కంప్లైంట్ ఇవ్వడానికి వస్తారు అట్లాంటిది రౌడీల కోసం రావడం నేను రౌడీకే కంప్లైంట్ ఇవ్వాలి దేనికో రౌడీల దగ్గరికి ఏ పని కోసమైనా వెళ్తే సుపారీ ఫిక్స్ చేస్తారు పనిలో సిన్సియారిటీ పక్కా ఉంటుంది అదే పోలీసుల దగ్గరికి వెళ్తే కంప్లైంట్ అప్పుడు కొంచెం అమౌంట్ ఇచ్చుకోవాలి అప్ అప్పుడు ఇంకొంచెం ఇచ్చుకోవాలి పని అవుతుందన్న క్లారిటీ లేదు ఫిక్స్డ్ రేటు లేదు కాకి చొక్కాని ఉతికేసి నార తీసి ఆరేసి పో సూపర్ నేనంతే నా నోటికి ఫిల్టర్ లేదు అర్థం అవుతుంది ఇక్కడ బెస్ట్ రౌడీ ఎవరు చెప్పండి అంటే ఈ ఏరియాలో ఒకే ఒక రౌడీ ఉన్నాడు అతను వచ్చాక మిగతా వాళ్ళందరూ వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని వెళ్ళిపోయారు ఎవరు ది వన్ అండ్ ఓన్లీ లైసెన్స్ రౌడీ బీమా నా పేరు విద్య ముద్దుగా ఉంది నేను చాలా అందంగా ఉంటాను కదా ఏ ఇట్స్ కాంప్లిమెంట్ కంప్లిమెంట్ కంప్లైంట్ కాదే అహా నన్ను పెళ్లి చేసుకుంటానని రోమియో అని ఒకడు నా వెంట పడుతున్నాడు కొంపతీస్ ఓకే చెప్పేసారేంటి ఛీ నేను ఒప్పుకోలా కానీ వాడు నేను ఒప్పుకోకపోతే నా మీద యాసిడ్ పోస్తా అంటున్నాడు యాసిడ్ అది ఒక ప్యాంట్లో పోస్తా పోయండి కానీ ఫస్ట్ నాకు ఒక బాడీ గార్డ్ కావాలి మీ బాడీకి గార్డ్ కావాలా ఏంటి అదే అదే మా ఊరికి మగాడు మా అందరికి గాడు ఈయన ఒకటేదమ్మా మీరు ఈయన పర్సనల్ ఆర్కెస్ట్రా బ్యాచా అప్పటి నుంచి తెగ డప్పులు కొడుతున్నారు మా డ్యూటీ అదేలే నీకు వినిపించిందా కనిపిస్తుంది కదా ఎంత తీసుకుంటారో చెప్పాలి మాటి మాటికి ఇంక్రీస్ చేయకూడదు దేనికి అదే సార్ బాడీ గార్డ్ కోసం దానికైతే ఏం వద్దులే తాత నేను చెప్పాను కదా మీ పోలీసుల దగ్గర క్లారిటీ ఉండదని సార్ మేడం ముందే ఫిక్స్ అయిపోయింది ఆవిడ మనోభావాలు దెబ్బతీయడం ఎందుకు ఫైవ్ థౌసండ్ మేడం ఐదు వేల డిస్కౌంట్ లేదా ఇది కళామందిరి కాదమ్మా ఐదు వందల అడ్వాన్స్ గారు ఇది ఇది నాకు అడ్వాన్స్ సార్ మీరు అడ్వాన్స్ అవ్వండి సార్ జీప్ రెడీ కాలేదు సార్ ఇప్పుడే టైర్ పంక్చర్ అయింది మీద వెళ్ళండి సార్ స్టేషన్ మొత్తం ఆర్కెస్ట్రా బ్యాచ్ పెట్టుకున్నావు కదా ఊరంతా సర్లే పదా